హలో మిత్రులారా, వాయిస్ ఆఫ్ చార్వాకకు మరోసారి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మన చర్చా కార్యక్రమంలోని విషయం ఏమిటంటే, మెజారిటీ ప్రజలు ఏది నమ్మితే అదే నిజం అవుతుందా? మరి మనం వివేకం ప్రయోగించాల్సిన అవసరం ఉందా లేదా అనే దాని మీద మనం ఈరోజు ఈ వీడియో చేసుకోబోతున్నాం. ఎక్కువ శాతం మంది మన సమాజంలో ఏమనుకుంటారు అంటే, అత్యధికంగా ఉన్నటువంటి ప్రజలు ఏవైతే నమ్ముతూ ఉంటారో, నమ్మకాలు ఏవైతే ఉంటాయో ఆ నమ్మకాలు మాత్రమే నిజం అవుతాయి. అవి నిజం కాబట్టే అంతమంది నమ్ముతున్నారు. అంతమంది నమ్ముతున్నారు అంటే అవి నిజం కాకుండా ఎలా పోతాయి అనేటువంటి ధోరణిలో చాలామంది మాట్లాడుతూ ఉంటారు. చాలామంది మనతో మాట్లాడే విషయాల్లో ఇంతమంది ఒక 100 మంది నమ్ముతున్నారనుకోండి, 100 మంది నమ్ముతున్నారంటే అది నిజం కాకుండా ఎలా ఉంటుంది, దాన్ని నువ్వు అబద్ధమని ఎలా అంటావు అని మాట్లాడుతూ ఉంటారు. కానీ వాస్తవంగా మనం దాన్ని పరిశీలించినట్టయితే 100 మంది నమ్ముతున్నారనే కోణంలో అబద్ధం నిజం కాదు. 100 మంది నమ్ముతున్నారు అనే కోణంలో ఏదైతే అబద్ధం నొక్కి వక్కాణించబడి చెప్పబడుతుందో అది నిజం కాదు. ఎప్పుడు నిజం అవుతుంది అది అంటే, ఆ నిజం అంటున్న దానికి సరైనటువంటి ఆధారాలు, సరైనటువంటి రుజువులు, వాటి యొక్క ఫ్యాక్ట్ చెక్ చేసుకొని దాన్ని నిజ నిర్ధారణ అనేది చేసుకొని దాన్ని సరిగ్గా ప్రశ్నించుకొని వాటి యొక్క ఆధారాన్ని రాబట్టినప్పుడు మాత్రమే నువ్వు చెప్తున్న అంశం ఏదైతే ఉంటుందో అది నిజం అవుతుంది. అంతేగాని నోటి మాటగా చెప్పడము, లేకపోతే ఒక 100 మంది, 200 మంది, 1000 మంది, 1,00,000 మంది, కోటి మంది నమ్ముతున్నారు కదా అని చెప్పేసి అది ఖచ్చితంగా నిజమై ఉంటుంది, లేకపోతే ఇంతమంది ఎందుకు నమ్ముతారు అనే కోణంలో మాట్లాడడం అనేది తప్పుడు మాట మాత్రమే. మా మతం మెజారిటీ ప్రజలు మా మతాన్ని నమ్ముతున్నారు కాబట్టి మా మతం నిజం, లేకపోతే ఇంతమంది ఎందుకు నమ్ముతారు మా మతాన్ని అని అనుకోవటం అనేది భ్రమ. కట్టుకథల్లో మునిగినటువంటి సమాజం ఏది చెప్పినా నమ్ముతుంది. కట్టుకథల్లో మునిగినటువంటి సమాజం ఏది చెప్పినా నమ్మే అవకాశం 100కు 100% ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు ఆధారాలు, రుజువులు అవసరం లేదు. ఆ కాటికి తాత్కాలికమైనటువంటి నమ్మకం ఏదైతే ప్రయోజనంగా ఉందో దాన్ని నమ్ముతూ పోతూ ఉంటారు తప్ప అందులో నిజం ఎంత ఉందనేది మాత్రం ఎవరు ఆలోచించడం అనేది చెయ్యరు. ఇక్కడే సమాజం అజ్ఞానంలో పడి మోసపోతుంది అని చెప్పాలి. నమ్మకాలు నమ్మినంత సులభంగా వాటిని వదులుకోవడం అనేది ఎవరు చేయలేరు. ఎందుకంటే నమ్మకం అనేది ఒక బలహీనతపై ఆధారపడి ఉండేటువంటిది కాబట్టి ఆ బలహీనత పైన ఆధారపడ్డటువంటి నమ్మకం ఏదైతే ఉంటుందో దాన్ని వదులుకోవడం అనేది అంత సులభం కాదు. కాబట్టి దాని నుంచి వ్యక్తులు బయటపడలేకపోతున్నారు. వాస్తవంగా పరిశీలించినట్టయితే నిజం అనేది ఏదైతే ఉంటుందో దానికి ఖచ్చితంగా ఆధారాలు చూపించబడి ఉండాలి. నేను ఒక్కడిని నిజం చెప్తున్నాను అంటే నా తప్పని కాదు. ఎందుకంటే నా దగ్గర ఖచ్చితమైనటువంటి ఆధారాలు ఉండి ఉండొచ్చు. వాటిని నేను బయట పెట్టినప్పుడు నేను చెప్తున్న అంశం ఏదైతే ఉంటుందో అది నిజమవుతుంది. అంతేగాని నా చుట్టూ నా వెనక ఉన్న వాళ్ళు ఒక 100 మంది నమ్ముతున్నారు కాబట్టి, నేను ఒక్కడిని నిజం చెప్తున్నాను కాబట్టి వాళ్ళు 100 మంది అబద్ధం చెప్తున్నా, 100 మంది అబద్ధాన్ని నమ్ముతున్నా అది నిజమని అనుకుంటే అది పొరపాటు. నేను ఒక్కడే నిజం చెప్పొచ్చు, లేకపోతే నేనే అంటే నేనే కాదు, వేరే ఎవరైనా సరే ఒక పర్సన్, ఒక వ్యక్తి నిజం చెప్తున్నాడు అంటే వాడు ఖచ్చితంగా బల్లగుద్ది కరెక్ట్గా అది నిజం అని చెప్తున్నాడు అంటే, లేకపోతే మీరు నమ్ముతున్న నమ్మకం అబద్ధం అని చెప్తున్నాడు అంటే థింక్ చేయాల్సిన అవసరం అనేది కంపల్సరిగా అక్కడ ఉపయోగపడుతుంది. ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మనం ముందుగానే చెప్పుకున్నట్టు 1000 మంది నమ్మనియండి, 1000 మంది ఒక నమ్మకాన్ని నమ్మనివ్వండి, కానీ 1000 మందిలో ఆ 1000 మంది దానికి చెందినటువంటి ఆధారాలు ఏవి పట్టుకురాకుండా కేవలం కథల ఆధారంగా, లేకపోతే కల్పితాల ఆధారంగా, తాత ముత్తాతలు చెప్పినటువంటి మాటల ఆధారంగా ఇదే నిజం, మా వంశాచారంగా వస్తుంది, లేకపోతే తరతరాలుగా మా గ్రామ ప్రజలు నమ్ముతున్నారు, తరతరాలుగా మా వంశాచారం ఇది, మా గ్రామ ఆచారం ఇది, మా ఊరు ఆచారం ఇది అని చెప్తున్నటువంటి ఆచారాలు నమ్మకాలు ఏవైతే ఉంటాయో అవి పచ్చి అబద్ధాలు. ఎందుకంటే తరాలుగా చెప్పినంత మాత్రం నిజం కాదు, లేకపోతే తాత ముత్తాతలు చెప్తున్నంత మాత్రం నిజం కాదు, లేకపోతే ఒక 1000 మంది ఖచ్చితంగా నమ్ముతున్నంత మాత్రం నిజం కాదు. అందులో నిజం ఎంత అనేది ఆధారాలతో సహా బయటపడ్డప్పుడు మాత్రమే అది ఒక్కడి చెప్పినా 1000 మంది చెప్పినా నిజం అవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఉదాహరణగా చెప్పుకుంటే సూర్యుడిని దేవుడు అంటారు, సూర్య భగవానుడు అంటారు. సూర్య భగవానుడు అని ఒక 1000 మంది అంటున్నారు. కానీ ఒక్కడు మాత్రం సూర్యుడు భగవానుడు కాదయ్యా, అదొక పదార్థం, అగ్నిగోళం, అది మండుతున్నటువంటి భగభగ మండుతున్నటువంటి కొన్ని డిగ్రీల ఉష్ణోగ్రతతో మండుతున్నటువంటి ఒక అగ్నిగోళం, అది జస్ట్ మెటీరియల్, అదొక పదార్థం అని ఒకడు చెప్తున్నాడు అనుకోండి. లేదు 1000 మంది దాన్ని దేవుడు అంటున్నారు, మనకు వెలిగిస్తున్నాడు, మనకు వెలిగివ్వడం వల్ల మనం బతుకుతున్నాము, మనం జీవిస్తున్నాము, జీవరాశికి అది ఆధారం అవుతుంది అని చెప్పేసి 1000 మంది వెలిగిస్తున్నాడు కాబట్టి, వెలుగుని ఇస్తున్నాడు కాబట్టి ఆయన దేవుడు అని అంటున్నారు అనుకోండి, భగవానుడు అంటున్నారు అనుకోండి, అందులో నిజం లేదు. ఎందుకంటే అది దేవుడు అని సూర్యుడు ఎప్పుడు చెప్పుకోలేదు. ఒకటి, సూర్యుడు దేవుడు అనటానికి ఎక్కడ ఆధారాలు లేవు. రెండు, ఇంకొకటి ఏంటంటే సూర్యుడు భగభగ మండుతున్నటువంటి అగ్నిగోళం మాత్రమే, అది వెలిగిస్తున్నట్టుగా దానికి కూడా తెలియదు. దాని నుంచి వెలుగు వస్తున్నట్టుగా, సూర్యగోళం నుంచి వెలుగు వస్తున్నట్టుగా, ఆ సూర్యగోళం నుంచి వెలుగు వచ్చే వెలుగు ఏదైతే ఉందో అది భూమి మీద లేకపోతే ఇతర గ్రహాల మీద దాని యొక్క వెలుగు, దాని యొక్క కాంతి పడుతుందన్న సంగతి సూర్యుడికి కూడా తెలియదు. సూర్యుడు అని పెట్టిన పేరు మనిషి పెట్టాడు. మనిషి మాత్రమే సూర్యుడు అని పేరు పెట్టాడు. సూర్య భగవానుడు అన్నది మనిషే, అది సూర్యుడు అన్నది మనిషే, అది భగభగ మండుతున్నటువంటి అగ్నిగోళం అని చెప్పింది మనిషే. ఇన్ని రకాలుగా పేర్లు పెట్టింది ఎవరు? మనిషి పెట్టాడు. ఇన్ని రకాలుగా పేర్లు పెట్టింది ఎవరు? మనిషి పెట్టారు. సూర్యుడికి సూర్యుడే, నేను సూర్యుడిని, నేను వెలిగిస్తున్నాను, నేను వెలిగేయటం వల్లే మీరు బతుకుతున్నారు, నా వెలుగు నా కిరణాలు పడటం వల్లనే కిరణజన్య సంయోగం జరుగుతుంది, మొక్కలు వృద్ధి చెందుతున్నాయి, లేకపోతే ఇతర జీవరాశులన్నీ కూడా నా వల్లే బతుకుతున్నాయి అని సూర్యుడు ఎప్పుడైనా చెప్పాడా? చెప్పినటువంటి ఆధారాలు ఉన్నాయా? లేవు. కానీ ఒక 1000 మంది సూర్యుడిని భగవానుడు అంటున్నారు, అతను వెలిగిస్తున్నాడు అన్నాడు. అతను అనడానికి లేదు అక్కడ. అది ఒక గోళం, అది ఒక అగ్నిగోళం, మండుతున్నటువంటి అగ్నిగోళం. అది వాస్తవం. ఆ వాస్తవాన్ని ఒక్కడు చెప్పాడు అనుకోండి, ఆ వాస్తవాన్ని ఒక్కడు చెప్తే అది వాస్తవంగా తీసుకోగలగాలి. ఆ ఒక్కడు ఎందుకు అంటున్నాడు? ఆ ఒక్కడు దాన్ని వ్యతిరేకంగా ఎందుకు అంటున్నాడు? మనం నమ్ముతున్నటువంటి నమ్మకాన్ని ఎందుకు వ్యతిరేకంగా అంటున్నాడు? వాళ్ళు ఏదైనా వాడికి ఏదైనా చూపిస్తాడా? ఇంకేమైనా ఆధారాలు చూపిస్తాడా? లేకపోతే ఇంకేమైనా దాని గురించి విషయాలు చెప్తాడా? చెప్పడానికి ఏమైనా అవకాశం ఉందా? మనం వినే ప్రయత్నం ఏమైనా చేద్దామా అనేది ఆ 1000 మంది ఖచ్చితంగా ఆలోచించాలి. అక్కడే వివేకం అనేది ఉపయోగపడుతుంది. అక్కడే వివేకం అనేది ఉపయోగపడుతుంది తప్ప సూర్యుడు భగవానుడు కాబట్టి 1000 మంది నమ్ముతున్నారు కాబట్టి, లేకపోతే 1 లక్ష మంది, ఒక ఊరు ఊరే నమ్ముతుంది కాబట్టి అంటే నిజం కాదు. ఎందుకంటే సూర్యుడు భగవానుడు కాదు. సూర్యుడు భగవానుడు అన్నట్టుగా ఎక్కడా చెప్పుకున్నది లేదు. వాస్తవంగా మనం పరిశీలించి వాస్తవ కోణంలో మనం ఆలోచిస్తే సూర్యుడు ఒక మండుతున్నటువంటి అగ్నిగోళం, మండుతున్నటువంటి అగ్నిగోళం. దాని యొక్క కాంతిలో చాలా ప్రయోజనం ఉంది, వృద్ధి చెందుతున్నాయి మొక్కలు కానీ జంతువులు కానీ అన్నీ కూడా, జీవరాశులు కానీ మనం కానీ మనుషులం కానీ అందరూ జీవిస్తున్నారు. అది వాస్తవం. కానీ ఆ వాస్తవం ఎంతవరకు చూడాలి? అది యాదృచ్ఛికంగా అలా వచ్చేస్తుంది, దాని నుంచి కాంతి యాదృచ్ఛికంగా అది మండుతుంది. కావాలని మండటం లేదు, నేను మండుతున్నాను కాబట్టి మీకు వెలుగు వస్తుందని అది చెప్పటం లేదు. దాని మీద ఎంత ఉష్ణోగ్రత ఉందో దానికి తెలియదు.
దాని మీద ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుందో, ఎన్ని వేల లక్షల డిగ్రీలు ఉంటుందో, లక్ష డిగ్రీలు ఉంటుందని ఉపరితలంగా చూసినప్పుడు బాహాటంగా పైకి చూసినప్పుడు 6000 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుందని, అది లోపలికి వెళ్తే అంతర్భాగంలో లక్షకు పైన 1,50,000 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుందని సైన్స్ పరిశోధనలు చెప్తున్నాయి. ఈ పరిశోధనలు చేసి చెప్పింది ఎవరు? మనిషి. సూర్యుడు చెప్పుకోలేదు. సూర్యుడు చెప్పుకున్నట్టుగా ఎక్కడా లేదు. సూర్యుడు నేను నాలో ఇంత డిగ్రీల ఉష్ణోగ్రత ఉంది, నేను మీకు మండుతున్నాను, మీకు వెలిగిస్తున్నాను, నా వెలుగులోనే మీరు బతుకుతున్నారు అన్నట్టుగా సూర్యుడు ఎక్కడ చెప్పిన దాఖలాలు లేవు. చెప్పనిది భగవానుడు ఎలా అవుతాడు? మనం కొంతమంది మనుషులు దాని నుంచి ఒక వెలుగు వస్తుంది కాబట్టి అది మనం బతకడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అనే కోణంలో దాని భగవానుడు ఇంకేదో పేర్లు పెట్టుకొని సూర్య భగవానుడు అని ఏదో పేర్లు పెట్టుకొని పిలుచుకోవచ్చునేమో. కానీ వాస్తవ పరిశీలనలో చూస్తే అది మండుతున్న అగ్నిగోళం, యాదృచ్ఛికంగా దాని నుంచి వెలుగు వస్తుంది, యాదృచ్ఛికంగా దాని నుంచి వచ్చిన వెలుగు ద్వారా జీవరాశులన్నీ మనుగడ సాగిస్తున్నాయి తప్ప వాస్తవంగా సూర్యుడు భగవానుడు అంటూ తను అది ఎక్కడ చెప్పుకున్నట్టుగా లేదు. చెప్పుకోదు. ఎందుకు చెప్పుకోదు? అదొక మెటీరియల్, జస్ట్ పదార్థం, కేవలం మండుతున్నటువంటి పదార్థం. దాని గురించి బ్రీఫ్గా చెప్పుకోవాలంటే మనం కొన్ని ఆధారాలతో చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కేవలం మెజారిటీ ప్రజల యొక్క తప్పిదాన్ని, మెజారిటీ ప్రజల యొక్క అజ్ఞానాన్ని చెప్తున్నాం కాబట్టి మనకు అది అవసరం లేదు. అది విషయం. భూమాత అంటారు. భూమాత అని భూమి నేను చెప్పుకున్నట్టు లేదు. అది యాదృచ్ఛికంగా ఏర్పడింది, దాని మీద జీవరాశి ఏర్పడింది, ఆ జీవరాశి మనుగడ సాగిస్తుంది అంతే తప్ప నువ్వు చెప్తున్నది అబద్ధం, నువ్వు ఒక్కడే చెప్తున్నావు, మిమ్మల్ని నీ అబద్ధాన్ని మేమెందుకు నమ్మాలి అని అంటే కుదరదు. ఆ ఒక్కడి చెప్పేదే నిజం, ఎందుకంటే ఆ ఒక్కడు పరిశీలించి చెప్తున్నాడు కాబట్టి. ఇక్కడ ప్రతిదీ కూడా అదే వర్తిస్తుంది ప్రతి విషయంలో కూడా. ఒక ఈ స్పిరిచువాలిటీ విషయాల్లోనే కాదు, ప్రతి విషయంలో కూడా అదే జరుగుతుంది. 1000 మంది ఒకటి చేసిన తప్పు, ఒకటి చేసిన వాడు తప్పు చేయకపోయినా కూడా వాడిని తప్పు అంటున్నారంటే ఆ 1000 మంది అంటున్నారు కాబట్టి వాడు తప్పుడు మనిషి అని కాదు. వాడు తప్పు చేశాడా చెయ్యలేదా అన్నది అక్కడ రుజువులతో బయటపడాలి, రుజువులతో బయటపడాలి, విజువల్స్తో బయటపడాలి, కరెక్ట్ అయిన సరైన ఆధారాలతో, ఫోటోగ్రఫీతోనో వీడియోస్తోనో ఆ ఆధారాలు అనేటువంటి బయటపడాలి. అంతే తప్ప 1000 మంది వాడు తప్పుడు మనిషి, వాడు తప్పుడు మనిషి అనేది మేము 1000 మంది అంటున్నాం బలంగా కాబట్టి అంటున్నాం కాబట్టి నిజం అంటే కుదరదు. నువ్వు అంటావు, కుదరదాడా. ఎందుకు కుదరదు అంటే 1000 మంది కాదు కదా, 1,00,000 మంది కోటి మంది వాడిని తప్పుడు మనిషి అని అన్నా నెవర్, అది కాదు అక్కడ. ఎందుకంటే వాడు తప్పు చేస్తున్నట్టుగా సరైన ఆధారాలు, సరైన రుజువులు అనేవి చూపించబడాలి.
చూపించి తీరాలి. అప్పుడు మాత్రమే నిజం. అలా కాకుండా 1000 మంది కోడై కూసినా సరే వాడు తప్పుడు మనిషి కాదు, వాడు తప్పుడు మనిషి అంటూ కాదు. సరైన ఆధారాలు ఉంటేనే అది నిజం అవుతుంది. ఏ నిజానికైనా ఏ నమ్మకానికైనా కావాల్సింది ఆధారాలు మాత్రమే. నువ్వు నమ్ముతున్నావు కాబట్టి నిజం కాదు, కోటి మంది నమ్ముతున్నారు కాబట్టి నిజం కాదు. సరైన ప్రూఫ్స్, మనకి పంచేంద్రియాలకి ఖచ్చితంగా అందేటువంటి రుజువులు ఏవైతే ఉంటాయో అవి ఉంటేనే నువ్వు 1000 మంది కాదు కదా 1,00,000 మంది నమ్మినా అది నిజం అనుకోవాలి. అంతే తప్ప 1,00,000 మంది గుడ్డిగానే పోతున్నారు కాబట్టి, నమ్ముతున్నారు కాబట్టి అది నిజం, నువ్వు ఒక్కడు చెప్తున్నది నిజం కాదు అని కొట్టిపడేయడానికి ఎక్కడ ఆస్కారం ఉండదు. వివేకం అనేది అప్లై చేయకపోతే, వివేకం అనే దాన్ని మనం ఉపయోగించుకోలేకపోతే ఇలాంటి తప్పిదాలు జరుగుతూ ఉంటాయి. దీని నుంచే ఉన్మాదం పుడుతుంది. వాడు ఒక్కటి చెప్తున్న సత్యాన్ని ఖాతరు చేయకుండా వాడిని తిట్టడమో, నిందించడమో, కొట్టడమో, చంపడమో ఇంకేదో చేస్తూ ఉంటారు. కానీ అది వాస్తవం కాదు. ఆలోచించాల్సిన విషయాన్ని ఆలోచించే తీరాలి. ఆలోచించకుండా పోతే ఉన్మాదంగా మారిపోతారు తప్ప వాస్తవాన్ని, సత్యాన్ని ఎప్పుడు గ్రహించే అవకాశం మనలో ఉండదు. కాబట్టి 1,00,000 మంది కానీ, కోటి మంది కానీ, 2 కోట్ల మంది కానీ, ప్రపంచ జనాభా 850 కోట్ల మంది కానీ ఒక నమ్మకాన్ని నమ్ముతున్నారంటే నిజం కాదు. ఆ 850 కోట్ల మంది నుంచి ఒకటి బయటకు వచ్చి మీరు నమ్ముతున్నది తప్పురా బాబు, ఆధారాలు ఇలా ఉన్నాయి అని వాడు చూపిస్తే ఆ 800 కోట్ల 50 కోట్ల మంది నుంచి ఒకడు బయటకు వచ్చి అది చెప్తున్నాడంటే మిగిలిన కోట్ల జనాభా ఖచ్చితంగా ఏదో ఉంది అనే వివేకాన్ని కలిగి ఉండాలి. వివేకం కలిగి లేకుండా నమ్మే నమ్మకాలన్నీ కూడా గుడ్డి నమ్మకాలుగానే మిగిలిపోతాయి తప్ప నిజంగా మిగిలిపోవు, నిజాలు కాలేవు. ప్రతి మనిషి బతికేది భౌతికంగానే బతుకుతున్నాడు తప్ప కేవలం నమ్ముతున్న నమ్మకాల ఆధారంగా ఎక్కడా బతకటం లేదు. అసలు సంబంధమే లేని విషయం అది. భౌతిక పదార్థంగా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకొని బతుకుతున్నాడు తప్ప వాడు ఇంకేదో తీసుకొని బతకడం లేదు. భౌతికంగా వచ్చే గాలిని పీల్చి బతుకుతున్నాడు తప్ప వాడు ఇంకేదో నమ్మకంగా బతకడం లేదు. కాబట్టి కట్టుకథలన్నింటి పక్కన పడేయండి. ముందు కట్టుకథలు పెట్టకథలన్నింటి పక్కన పడేసి ఏదైతే సత్యం ఉందో, ఏదైతే నిజం ఉందో దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఆచరించండి, సత్యంతో ముందుకు నడవండి. అదే అసలైన ఆనందాన్ని మీకు అందిస్తుంది. ఇది మిత్రులారా ఈ వీడియో యొక్క సారాంశం. మరోసారి మరో వీడియోలో కలుద్దాం. నమస్కారం.